ఇక సినిమా టికెట్ల రేట్లు పెంపుపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇందుకోసం నూతన విధానాన్ని ప్రవేశపెట్టే యోచనలో ఉంది. ప్రతిసారి సినిమా బడ్జెట్ ప్రకారం టికెట్ రేట్ల పెంపునకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. దీంతో టికెట్ రేట్ల పెంపుపై తరచూ వివాదాలు తలెత్తుతున్నాయి. ఇక ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ సచివాలయంలో కీలక సమావేశాన్ని నిర్వహించారు. ప్రతిసారి సినిమా బడ్జెట్ ప్రకారం టికెట్ రేట్లు పెంచుతున్నామని, ఇకపై ఇందుకోసం ఓ నూతన విధానాన్ని రూపొందిస్తామని మంత్రి చెప్పారు. సినిమా టికెట్ల హేతుబద్ధీకరణపై మంత్రి కందుల దుర్గేష్ నేతృత్వంలో కమిటీ సచివాలయంలో సమావేశమైంది. ఇప్పటి వరకు పాత జీవో సినిమా బడ్జెట్ ప్రకారం సినిమా టికెట్ రేట్లు పెంపుకు అవకాశం కల్పించామని, అయితే ఇకపై అలా కాకుండా ఓ కొత్త విధానాన్ని రూపొందించాలని నిర్ణయించినట్లు మంత్రి తెలిపారు. అన్నింటికీ కేటగిరీ ప్రకారం సమానంగా టికెట్ల రేట్లు ఉంచే విధానాన్ని పరిశీలిస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ చెప్పారు. నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్ల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. సామాన్యులకు భారం కాకుండా సినీ పరిశ్రమకు మేలు జరిగేలా నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు మంత్రి కందుల దుర్గేష్.
ముందుకు తీసుకెళ్ళాలనేది మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ 29 ఉంది, దానికి ముందు ఒక మీటింగ్ చేసుకుంటాం. నేను షేర్ చేసుకున్న విధంగా పాత జీవో ప్రకారం హై బడ్జెట్ ఫిలిమ్స్కి ఇలా పే చేయాలి, అలాగని ప్రతి సినిమాకి ఒక నిర్ణయం చేస్తూ ఉన్నాం. ప్రతి సినిమా రిలీజ్ ముందు దాని మీద తర్జన భర్జన చేసి హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా వాటిని క్లియర్ చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనం ఒకటే ఇవాళ మన వాళ్ళందరూ కూర్చున్నటువంటి కారణం ఏంటంటే, ఇలా ప్రతిసారి మనం ప్రతి సినిమాకి ఒక రకమైన నిర్ణయం తీసుకోవటం, దాని మీద మళ్ళీ డిస్కషన్ పెట్టడం, దీనికంటే కూడా బ్రాడ్గా అసలు మనం బడ్జెట్ సినిమా అంటే ఏంటి, హై బడ్జెట్ సినిమా అంటే ఏంటి, దేనికి ఎంత పెట్టాలి, లేదా ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ ఎంతవరకు జరగాలి, ఇలాంటి అంశాలన్నింటి మీద కూడా ఒక చర్చ జరిగి దీని మీద ఒక విధాన నిర్ణయం చేయగలిగితే దాని మీద మళ్ళీ కొత్త జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం ఇంకా ఫర్దర్గా ఒకే రూల్ ప్రకారం వెళ్ళిపోయేలాగా, ఇంకా పదే పదే ప్రతి సినిమాకి మనం కూర్చుని మాట్లాడుకునే పరిస్థితి కాకుండా ఒక జీవోతోటి ముందుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం జరుగుతోంది. ఆ మీటింగ్ జరుగుతోంది. అది అయిన తర్వాత వివరాలు మూడు ఆర్గ్యుమెంట్స్ని మనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.